కాన్స్టిట్యున్సీలో నా మీద దృష్టి ప్రచారం అనేది జరుగుతున్నది. మీ అందరికీ తెలుసు. మాట మాట్లాడితే నాకు పదవులు లేనప్పుడు ఏం తిరుగుతున్నా అంటున్నారు, మరి అత్త పెత్తనం అని అంటున్నారు. మరి ఈనాడు మీకు గుర్తొచ్చిందా అత్త పెత్తనం అనేది? మరి నాకు ఏ పదవి లేకుండా నేను ఎట్లా తిరుగుతున్నా, ఎట్లా చేస్తున్నా అంటున్నారు. మరి గత ప ముప్పై ఐదేళ్ల నుంచి కూడా నువ్వు పదవుల్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను మాకు palkurthy నియోజకవర్గ ప్రజలకి సేవలు అందిస్తున్నాము. మరి ఆనాడు నీకెందుకు గుర్తు రాలేదు నాకు ఒక పదవి లేకుండా నేను సహాయపడుతున్నా జనాలకని? మరి ఆనాడు నాకు ఏమీ లేకుండా మరి నేనెందుకు తిరుగుతున్నా అని మరి నువ్వెందుకు మరి ఆనాడు చెప్పలేదు? నా నీకు దమ్ముంటే మరి నాకులాగా ఇక్కడ నేను palkurthy నియోజకవర్గంలో ఐదు రోజులు మినిమం ఏడు రోజులు ఉంటున్నా, వారానికి ఇక్కడే మూవ్ అయి ఉంటున్నా నేను తొర్రూరు మండలంలో. మరి నీకు దమ్ముంటే నువ్వు ఏనాడన్నా ఉన్నావా? నీకు నీకు ఇన్ని ఏళ్ళు నీకు మరి పదవి గట్టి పెట్టారే మరి మా palkurthy నియోజక ప్రజలు, మరి ఏనాడన్నా ఉన్నావా? నువ్వు మాట మాట్లాడితే వరంగల్లో ఉన్నావు, లేకపోతే కూర్చున్నావు. మరి ఏనాడన్నా నువ్వు ఇక్కడ నియోజకవర్గంలో ఉన్నావా? నేనుంటున్నా. మరి అది నువ్వు ఓర్చుకోలేక మరి నువ్వు నువ్వు వేరే వాళ్ళతోటి అది ప్రాపగాండా చేపిస్తున్నావు, అత్త పెత్తనం అని, లేకపోతే మాకు పదవులు లేవని. ప్రజాసేవకి పదవులు అవసరం లేదు. ప్రజాసేవకి ఏ దేశపోడైనా వచ్చి చేయొచ్చు. మరి అట్లా అనుకుంటే మరి ఇంతమంది మిషనరీస్ ఉన్నారే, మరి మన ఇంతమంది మిషనరీస్ మరి ఏనాడు మరి మీరు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? మరి మన సిటిజన్షిప్ లేకుండా ఇక్కడ ఎందుకుంటున్నారు అని. మరి ఈనాడు నన్ను ప్రజ నన్ను ప్రజలకు సేవ చేయటానికని వస్తే మీరు ఆ క్వశ్చన్ నన్ను చేపించి మరి మీరందరితోటి రాపిస్తున్నారు, మరి పేడ్ ఆర్టికల్స్ మరి అందరితోటి అనిపిస్తున్నారు. నాకు అవన్నీ అవసరం లేదు. నా palkurthy నియోజక ప్రజల కోసం వచ్చాను, వాళ్ళు అంటే ఉంటాను. పదవులు అవసరం లేదు వాళ్ళ ప్రజాసేవ చేయటానికి. ప్లస్ మేము చేసేది స్వచ్ఛంగా సేవ. నీకులాగా ఒక పదవి ఉంచుకొని వీళ్ళ దగ్గర దోచుకొని దాచుకోలేదు. సో మేము దాచుకున్న సొమ్ముని ఇక్కడికి తీసుకొచ్చి ప్రజాసేవ చేసుకొని ప్రజలకు ఖర్చు పెడుతున్నానే తప్పితే నేను ఒక పదవి ఉంచుకొని పదవి ప్రకారం దోచుకోవటానికి రాలేదు. నాకు పదవులు ఉన్నా చేస్తాను, పదవులు లేకపోయినా ఆనాడు ముప్పై ఐదేళ్ల క్రితమే చేశాను. ఇప్పుడు కూడా నాకు పదవి లేదు. పదవి లేనంత మాత్రాన ప్రజాసేవకి దానికి దీనికి లింక్ అవసరం లేదు. అయినా కానీ ఏ ప్రజలు కూడా ప్రజాసేవ చేస్తానంటే వాళ్ళు నీకేం పెదవి ఉంది మేడం అని అన్నాడు ఎప్పుడు అడగలేదు. ప్లస్ ఈరోజు నేను నా కోడలు ఎమ్మెల్యే అయిందని నీకు ఓర్చుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీకు ఈరోజు పదవులు లేక మీరు ఇంట్లో కూర్చోవాల్సి వస్తుంది కాబట్టి నాలాంటి కష్టపడి బయట తిరిగేదాన్ని మీరు ఓర్చుకోలేకపోతున్నారు. సో మీకు అంత రిటైర్మెంటు తీసుకోలేని స్థితిలో ఉంటే మీరు కూడా స్వచ్ఛంగా సేవ మా ప్రజలకు చేయొచ్చు. ఎందుకంటే మా palkurthy నియోజకవర్గం ప్రజలకు చాలా అవసరము. మీరే కాదు, ప్రపంచంలో ఎవరున్నా కానీ స్వచ్ఛంగా సేవ చేయడానికి వాళ్ళందరినీ కూడా welcome చేస్తున్నా. సో మీకు దమ్ము ధైర్యం అనేది ఉంటే మీరు కూడా నాకులాగా అన్నీ వదులుకొని మీరు ఇక్కడికి వచ్చి ప్రజా palkurthy నియోజకవర్గానికి వచ్చి మరి మీ సొంత డబ్బులతోటి మీరు చేయండి. ప్రజల్ని ఒక ఒక రూపాయి కూడా వాళ్ళ దగ్గర నుంచి ఆశించకుండా తీసుకోకుండా చేయండి. మరి దీనికి మీరు మా ప్రజలు మాత్రం అత్త పెత్తనం అని ఏనాడు అనలేదు. మరి ఆనాడు నువ్వు పదవిలో ఉన్నప్పుడు కూడా మరి ఆ ఏనాడు అనలేదు. మరి ఈనాడు నీకు అత్త పెత్తనాలని రాపిస్తున్నావు, మరి అత్త పెత్తనాలని అంటున్నావు, మరి ఏ పొజిషన్ నుండి చేస్తున్నావు అని అంటున్నావు. మరి ఆనాడు నీ నువ్వు నువ్వు పదవిలో ఉన్నప్పుడు నేను ఏ పొజిషన్ లేకుండానే చేశాను, ఏ పౌరసత్వం లేకుండానే చేశాను. మరి ఈనాడు మిషనరీస్ అందరికి కూడా మన ఇండియాకు వచ్చి మిషనరీస్ అందరికి కూడా ఏ పౌరసత్వం ఉంటే పనిచేస్తున్నారు. మరి పోపులు వీళ్ళందరూ కూడా వచ్చి పనిచేస్తున్నారు కదా. మన క్రిస్టియనరీ మిషనరీస్ వాళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ, పేద ప్రజలకి, మరి వాళ్ళనైన క్వశ్చన్ నన్నెందుకు అడుగుతున్నారు? ఈనాడు ప్రజాసేవ చేయటానికి ప్రపంచంలో ఏ మాలుమూరుపులైనా వెళ్ళొచ్చు. దానికి మేము ఏ పదవు ఆశించేమీ రాలేదు. ఆనాడు ఏ పదవు లేనప్పుడు కూడా మేము చేసాము, ఇంకా చేస్తూనే ఉంటాము. మీకు దమ్ముంటే కూడా మీరు చేయొచ్చు.